అందరికీ నమస్తే అండి. మూడు ఛానళ్ళు, సుమారుగా నలభై ఐదు లక్షల మంది ఫాలోయర్లు, సబ్స్క్రైబర్లు, రోజుకి యావరేజ్గా ముప్పై నుంచి నలభై లక్షల వ్యూస్ అన్ని ఛానళ్ళు కలిపి, నెలకి యాభై నుంచి అరవై లక్షల ఆదాయం. సో ఇదంతా వచ్చేసరికి అతనికి కళ్ళు నెత్తికెక్కి అహంకారం పెరిగిపోయి తను ఎక్కడి నుంచి ఎవరి ద్వారా పైకొచ్చాడు అనేది మర్చిపోయి తెలుగు ప్రజల్ని కించపరిచేలా, భారతదేశాన్ని కించపరిచేలా అనేక వీడియోలు చేసి పాపం పండి చివరికి ఇప్పుడు అతని మీద తీవ్రమైన వ్యతిరేకత. ఎంత వ్యతిరేకత అంటే సాధారణంగా యూట్యూబ్ ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మళ్ళీ అన్సబ్స్క్రైబ్ అయితే చేసుకోరు, సాధారణంగా జరిగేది. మేబీ చూడడం మానేస్తారు, అవాయిడ్ చేసేస్తారు ఛానల్ని. కొన్నాళ్ళ పాటు చూడడం మానేస్తే నోటిఫికేషన్లు కూడా రావు అండ్ హోమ్ పేజ్లో కూడా కనిపించవు. అలాగే ఆ ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రిప్షన్ ఉన్నట్టే వెళ్ళిపోద్ది, మర్చిపోతారనమాట. కానీ ఎవరైనా టచ్ చేస్తే, I mean వాళ్ళ మీద విపరీతమైన నెగిటివిటీ ఉంటే, వ్యతిరేకత ఉంటే మాత్రం అన్సబ్స్క్రైబ్ చేస్తారు. అరే వీడు నచ్చలేదు, వీడిని ఖచ్చితంగా అన్సబ్స్క్రైబ్ చేయాలని అంత కోపం, అంత కసి ఉంటుంది. సాధారణంగా చూడండి, ఈవెన్ మీరు కూడా చెక్ చేయండి, మీరు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ చూడండి, అందులో పది ఛానళ్ళు ఉంటే లేదా ఇరవై ఛానళ్ళు ఉంటే మీరు చూసేది రెండో మూడో ఛానళ్ళు ఉంటాయి. సాధారణంగా జరిగేది ఇదే చెప్తున్నా. సో కానీ అటువంటిది ఇప్పుడు పని కట్టుకుని నా అన్వేష్ని గత నాలుగు రోజుల నుంచి కూడా సుమారుగా మూడున్నర లక్షల మందికి పైగా అన్సబ్స్క్రైబ్ చేశారు. ఇంకా అన్సబ్స్క్రిప్షన్స్ పెరగాలి, అతని యాటిట్యూడ్కి, అతని మాట తీరుకి, అతను చేసిన తప్పులకి పెరగాలి. సో అతని మీద, పోలీసుల మీద కూడా ప్రెజర్ పెరుగుతుంది అతన్ని తీసుకురావడానికి. కానీ చట్టాలు ఒప్పుకో, సాధ్యం కాకపోవచ్చు. ఆయన విదేశాల్లో ఉన్నాడు, విదేశాల్లో ఉంటూ భారతదేశం మీద విషం చిమ్ముతున్నాడు, తెలుగు ప్రజల మీద, ఆంధ్రప్రదేశ్ అంటే రెండు తెలుగు రాష్ట్రాల మీద విషం చిమ్ముతున్నాడు, తెలుగు సంస్కృతి మీద విషం చిమ్ముతున్నాడు, హిందూ ఆచార సాంప్రదాయాల మీద విషం చిమ్ముతున్నాడు. సో అది విశాఖపట్నంలో ఒక కేసు నమోదైంది, ఖమ్మంలో ఒక కేసు నమోదైంది, హైదరాబాద్లో ఒక కేసు నమోదైంది. ఇప్పుడు మూడు కేసులు అఫీషియల్గా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యాయి. ఇంకా చాలా చోట్ల ఫిర్యాదులు అయిందే, ఇంకా ఎఫ్ఐఆర్లు అయితే కట్టలేదు, కట్టేస్తారు. సో ఇదంతా కేసుల సంఖ్య పెరిగే కొద్దీ విపరీతమైన ప్రెజర్ ఉంటుంది పోలీసుల మీద. పోనీ అంత ప్రెజర్ ఉన్నప్పుడు అతన్ని ఏమైనా తీసుకురాగలరంటే తీసుకురాలేరు. అందుకు అతను విదేశ విదేశాల్లో ఉన్నాడు, ఎప్పుడు ఏ దేశంలో ఉంటాడో తెలియదు, ఆ చట్టాలు ఏవి ఒప్పుకోవన్నమాట. సో అది కొంచెం ఇబ్బందిగా మారింది. సాంకేతికంగా చూసినా చట్టపరంగా చూసినా ఆయన్ను ఇండియా తీసుకురావడం అంత ఆషామాషి వ్యవహారం అయితే కాదు. ఆ ధీమాతోనే ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, బరి తెగించి మాట్లాడుతున్నాడు. చివరికి క్షమాపణలు చెప్పడంలో కూడా వెరైటీనే, విడ్డూరమే. సో నా నేను క్షమాపణలు చెప్తాను, మీ అందరూ రక్తం కక్కుకొని చచ్చిపో, నేను ఇక్కడ రక్తం కక్కుకొని చచ్చిపోతాను, మీ అందరూ కూడా అదవుతారు ఇలా అవుతారు అని చెప్పి ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. అంటే క్షమాపణలు చెప్పడానికి అతని ఈగో అడ్డం వస్తుంది, విపరీతమైన ఈగో అనమాట. ఆ ఈగో పెరగడానికి కారణం ఏంటి? అతను గెలవడం, పైన ఉన్నాడు కాబట్టి, విపరీతంగా డబ్బులు వస్తున్నాయి కాబట్టి, ఫాలోయర్స్ బలం ఉంది కాబట్టి, ఒక ఇన్ఫ్లుయెన్సర్గా టాప్లో ఉన్నాడు కాబట్టి. అదంతా ఇచ్చింది ఎవరు? మనం కాదా? పబ్లిక్ కాదా? ప్రజలు కాదా?
చూస్తున్న వాళ్ళు కదా. సో చూస్తున్న వాళ్ళని ఆయన ఆయన ఎన్నిసార్లు అవమానించాలా మాట్లాడాలా? అతని భాష, అతను వాడే పదజాలం ఎంత చండాలంగా ఉంటుంది. సరే, ఇదంతా జరుగుతుంది కదా. ఇప్పుడు పోలీసులు కూడా అంటే ఎక్కడెక్కడ కేసు నమోదైందనేది ఓవరాల్గా ఒక రిపోర్ట్ తయారు చేస్తున్నారు. అతని మీద ఎన్ని కేసులు నమోదయ్యాయనేది ఒక రిపోర్ట్ తయారు చేసి దీని మీద హైకోర్టులో పిటిషన్ వేయబోతున్నారు. హైకోర్టులో పిటిషన్ వేసి ఇదిగో సోకాళ్ళు ఇతని మీద ఇన్ని పిటిషన్లు నమోదయ్యాయి, ఇన్ని ఇన్ని చోట్ల ఎఫ్ఐఆర్లు అయ్యాయి, సో ఈయన్ను విదేశాల్లో ఉన్న ఈయన్ని తీసుకురావడానికి ఏమైనా అవకాశం ఉంటుందని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి కూడా అవసరమైతే నివేదిక పంపించి, సో ఇది లీగల్గా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, అంటే చట్టపరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, అండ్ అవసరమైతే ఒకవేళ ప్రెజర్ పెరిగిపోతే, అతను మరీ రెచ్చిపోతే సెంట్రల్ ఎక్స్టర్నల్ అఫైర్స్ వాళ్ళు ఇన్వాల్వ్ అయినా ఆశ్చర్యపోకర్లా. మేబీ పెద్ద పెద్ద నేరస్తులకైతే ఇన్వాల్వ్ అవుతారు. సాధారణంగా ఇటువంటి సోషల్ మీడియా కేసుల్లో ఇన్వాల్వ్ అవ్వరు, అంత సీరియస్ కేసు అయితే కాదు. కానీ అతను టచ్ చేస్తే అతని మాట తీరు ఇంకా కొంచెం చెత్తగా వల్గర్గా ఉంటుంది కాబట్టి, ఇంకా అదే యాటిట్యూడ్ చూపిస్తున్నాడు కాబట్టి, ఇంకా కేసుల సంఖ్య పెరిగిపోతే మాత్రం, విషయం కోర్టు వరకు వెళ్తే మాత్రం కోర్టులో జడ్జీలు చేసే కామెంట్స్ ఆధారంగా ఇచ్చే ఆర్డర్ ఆధారంగా ఆధారపడి ఉంటుంది అతని భవిష్యత్తు. అతను తీసుకురావడం తీసుకురావడం పెద్ద లెక్కేమీ కాదు. సుప్రీంకోర్టు వరకు వెళ్ళిందనుకోండి, కేంద్ర విదేశాంగ శాఖ వరకు వరకు వ్యవహారం వెళ్ళిందనుకోండి, అతను తీసుకురావడం పెద్ద కష్టం కాదు. కానీ ఏదో పెద్ద పెద్ద తీవ్రవాదులనో లేదంటే పెద్ద పెద్ద ఆర్థిక నేరస్తులనో ఇంకెవరెవరినో తీసుకొస్తారు తప్ప ఇటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని సోషల్ మీడియా కేసులలో ఏం తీసుకొస్తారు? అంత భారీ నెట్వర్కింగ్ చేయాల్సిన అవసరం ఉందా? లేదు. అందుకే అతనికి ఆ ధీమా. సో మరి ఇంకా ఎన్నాళ్ళు సాగుద్దో ఏంటనేది చూద్దాం. ప్రస్తుతానికి కేసులు అయితే మాత్రం నమోదవుతూ ఉన్నాయన్నమాట. Thank you.